హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 48 HOURSలో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అట్ the same time me relationship future ఏంటి అని. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మెసేజెస్ మీకు కాదని అర్థం. సో మీరు వీడియోని చూడకుండా స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, హైప్ చేయండి, because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే important. So let's start the reading. Okay, so me person ఏం ఆలోచిస్తున్నారు, ఇది మీరు కలిసే ఉన్నా ఆర్ సెపరేషన్లో ఉన్నా ఎవరైనా చూడొచ్చు. అండ్ వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి మీ పట్ల, అండ్ వాళ్ళ ప్రెసెంట్ ఎనర్జీ ఏంటి. Knight of Swords. ఓహో, సో ఖచ్చితంగా ఇక్కడ సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. సో రైట్ now ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నారు. ఎస్పెషల్లీ ఇక్కడ మీ పర్సన్ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయి ఉంటే రీసెంట్ పాస్ట్లో, ఇప్పుడు మీ పర్సన్ చాలా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో నేను స్టార్టింగ్ నుంచి చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తన present energy Knight of Swords, which means తను కమ్యూనికేట్ చేయాలి. తను ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆర్ మీ ఇద్దరి మధ్య ఏదైతే మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకే, అండ్ తన current feelings 4 of Cups, King of Swords and 3 of Swords. Me person తను చాలా చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మేబీ మీరు వెళ్ళిపోయి ఉండొచ్చు రిలేషన్షిప్లో, ఏదైనా జరిగి ఉండొచ్చు. బట్ ఎవరు వెళ్ళిపోయినా మీ పర్సన్ తను ఏదైతే ఇప్పుడు గోత్రూ అవుతున్నారో, అంటే మిమ్మల్ని మిస్ అవ్వడం కానీ, బాధపడడం కానీ, సాడ్గా ఉండడం కానీ, అదంతా ఫేస్ మీద చూపించడం లేదు. తను చాలా స్ట్రాంగ్, తను బాగానే ఉండగలను, ఉంటున్నాను అని అందరికీ చూపిస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ 4 of Cups with 3 of Swords, but చాలా చాలా మిస్ అవుతున్నారు, బట్ అది చూపించడం లేదు.
Because king of swords, తను మేబీ చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అయి ఉండొచ్చు, ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు, లేదా తను ఎంత గోత్రూ అయినా బయటకు చూపించుకునే మనస్తత్వం కాదు. సో బట్ ఇక్కడ ఏంటంటే రైట్ నో తను కరెంట్లీ అయితే తను చాలా చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఎక్కువగా మిస్ అవుతున్నారు. Okay, and intentions 10 of Wands, 9 of Cups and 8 of Cups. ఒకవేళ మీ పర్సనే ఈ రిలేషన్షిప్ వద్దు అని అనుకుని వెళ్ళిపోయి ఉంటే, అనవసరంగా నేను మిస్టేక్ చేశాను, నేను అనవసరంగా రిలేషన్షిప్ వద్దు అనుకుని వచ్చేసాను, బట్ ఇప్పుడు నాకు పదే పదే ఆ పర్సనే గుర్తొస్తున్నారు, నాకు ఇప్పుడు రిలేషన్షిప్ కావాలనిపిస్తుంది, సో నేను ఏం చేయాలి, మాట్లాడాలా వద్దా, కమ్యూనికేట్ చేయాలా వద్దా? సో ఎమోషనల్లీ చాలా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. 10 of Wands. Me person right now emotionally over burden feel అవుతున్నారు. యా, తనకి ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఒకవేళ మీరు వెళ్ళిపోయి ఉంటే, సో తనే వాకౌట్ చేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను ఎలా మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి, నేను కమ్యూనికేట్ చేస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారు, మాట్లాడతారా లేదా, ఇలా కూడా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీరు వెళ్ళిపోయారా తను వెళ్ళిపోయారా అన్న క్లారిటీని బట్టి మీరు ఈ రీడింగ్ అర్థం చేసుకోవాలి. ఒకవేళ తనే వెళ్ళిపోతే తను చేసిన మిస్టేక్ అని ఇప్పుడు నేను మళ్ళీ ఎలా అడగాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరే వెళ్ళిపోయి ఉంటే తను కూడా ఇప్పుడు నా గురించి ఆలోచించకుండా వెళ్ళిపోయారు, నేను చాలా బాధపడుతున్నాను, మళ్ళీ తన లైఫ్లోకి నేను తిరిగి వెళ్ళినా మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తారా లేదా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు అయితే మీ పర్సన్కి ఉన్నాయి. బట్ తను కమ్యూనికేట్ చేయాలా వద్దని అయితే ఆలోచిస్తున్నారు అండ్ చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ చాలా క్లియర్గా ఉందండి. సో ఇక్కడ ఫేక్ ఫీలింగ్స్ అయితే కాదు, తనకి వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి లేదా వేరే ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళు తన క్లోజ్ అవుదామని చూసినా మీ పర్సన్ అటువైపు అసలు అటెన్షన్ ఇవ్వట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు, తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, బయటికి స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నారు కానీ మెంటల్లీ ఖచ్చితంగా చాలా చాలా లోగా ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. చాలా water energy and air energy కనిపిస్తుంది ఇక్కడ. బట్ రైట్ నా అయితే కమ్యూనికేట్ చేద్దామా వద్దని అయితే ఆలోచిస్తున్నారు. బట్ చేస్తారా లేదా అనేది మన యాక్షన్ కార్డ్స్ చూసిన తర్వాత తెలుస్తుంది. దానికన్నా ముందు అసలు మీరేం ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం.
Under the deck Lovers, Moon, the Moon, Eight of Wands and Four of Swords and Six of Cups కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, ఎయిర్ సైన్, పైసెస్, మీనా రాశి, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ ఏంటంటే ఖచ్చితంగా మీరు సెపరేషన్ ఉన్నారని చెప్తున్నాను. మీరు ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు? చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టేబుల్ అవ్వాలి, ఎమోషనల్లీ హీల్ అవ్వాలని అయితే ట్రై చేస్తారు, because Four of Swords energy ఉంది. And Eight of Wands with Moon, again communication చెయ్యాలా వద్దా, మీరు మాట్లాడాలా వద్దా, లేదా మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అవన్నీ మీరు చెప్పాలా వద్దా. సో మీకు ఇలా చాలా చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నది మీకు. అట్ the same time మీలో కొంతమంది ఇంకా మీరు మీ పర్సన్తో రీయూనియన్ అయితే బాగుండు అనే ఒక ఆలోచన కూడా మీకు ఉంది. ఎస్, బట్ మీకు ఏం చేయాలి అన్నది క్లారిటీ అయితే లేదు. బట్ మీరు కూడా బట్ మిస్సింగ్ ఎనర్జీ ఇదంతా కాదు, మీరు చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఒకవేళ నేను రిలేషన్షిప్లో ఉంటే ఫర్దర్గా ఏం ఫేస్ చేయాలి ఏంటి ఇవన్నీ అని. బట్ అగైన్ రీయూనియన్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో మీరైతే రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీకు అంత స్ట్రాంగ్గా ఎస్ అని కాదు, స్ట్రాంగ్గా నో అని కాదు, మీకు ఏం చేయాలో అని ఒక క్లారిటీ లేదు. అందుకే the moon over thinking చేస్తున్నారు. అట్ the same time మీ మనసు ఏం చెప్తుందా దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందాం అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. అంటే మీ ఇంట్యూషన్, మీ లోపల వాయిస్ ఏం చెప్తుంది దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని ఉండొచ్చు. మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి. నెక్స్ట్ 48 HOURSలో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పి. The Hermit, Ace of Swords, Nine of Wands and Death. No, తను తీసుకోవాలి అని చెప్పాను ఇందాక, తీసుకోవాలనుకుంటున్నారు. బట్ యాక్షన్ కార్డ్స్ చూసిన తర్వాత చెప్తాను క్లారిటీగానే. చూసారా ఇక్కడ? Because మీ పర్సన్కి ఒకవేళ తను వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగడానికి చాలా భయపడుతున్నారు. Because మీరు ఎలా తీసుకుంటారు ఏంటని. ఒకవేళ మీరే వెళ్ళిపోయి ఉంటే అసలు మీరు రియాక్ట్ అవుతారా, తను కాల్ చేస్తే మీరు రెస్పాండ్ అవుతారా, అసలు ఇదంతా వర్కౌట్ అవుతుందా అనే ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు మీ పర్సన్. అండ్ మీరు కూడా చాలా ఓవర్ థింకింగ్ లోనే ఉన్నారు. ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ ఎనర్జీలోనే ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఓకే నాకు ఒక క్లారిటీ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అని ఇక్కడ థింకింగ్ మోడ్ లోనే ఉన్నారు, ఇంకా యాక్షన్ మోడ్ లోకి అయితే రాలేదు. Why? Because hermit అంటే ఫోకసింగ్ ఇన్వర్డ్ అనమాట. అంటే తను ఏం ఆలోచించుకోవాలని క్లారిటీగా ఆలోచించుకోవడం. And Ace of Swords again clarity తెచ్చుకోవడానికి ప్రయత్నించడం. And Nine of Wands which means guarded up energy.
So right now అయితే తను కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకోవడం లేదు. అనుకున్న యాక్షన్ మోడ్లోకి అయితే లేరు. Because death card, death అంటే transformation. At the same time me person right now ఇది అసలు వర్కౌట్ అవుతుందా, మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుందా లేదా అనే థాట్స్ కూడా మీ పర్సన్కి ఉండడం వల్ల ఇక్కడ యాక్షన్ కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio, water sign, Virgo, earth sign అయి ఉండొచ్చు. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. Emperor, Five of Swords, the Magician and Strength. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో ఫైర్స్ అని ఉండొచ్చు, సింహరాశి. మీరు మీ మీద ఫోకస్ చేస్తారు, మీ పర్సన్ కొన్ని రిగ్రెట్స్ ఎనర్జీతో ఉంటారు, రిగ్రెట్ ఎనర్జీతో. అండ్ మెజిషియన్, బట్ ఇద్దరి మధ్య ఇంకా ప్యాషనేట్ ఎనర్జీ అనేది ఉంటుంది. బట్ అగైన్ ఎక్కువగా మీరు మీ మీద ఫోకస్ చేస్తారు. ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ అయితే నాకు పెద్దగా రీయూనియన్ ఎనర్జీ గ్రోత్ అయితే కనిపించడం లేదు. బట్ క్లారిఫై చేద్దాం, then we will get more clarity. Six of Cups, Queen of Cups, the Fool and Wheel of Fortune. ఇక్కడ యాక్షన్ లేదు టు బి హానెస్ట్. మీరు విష్ చేస్తున్నారు న్యూ బిగినింగ్ అయితే బాగున్ను, జరిగితే బాగున్ను అని ఇద్దరు కూడా. Because ఇంకా ఎమోషనల్ కనెక్షన్ అనేది నాకు కనిపిస్తుంది, బట్ యాక్షన్ కనిపించడం లేదు. అందుకే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, which means divine timing is the key. అంటే మీకు మళ్ళీ రీయూనియన్ అవుతుందా లేదా అన్నది మీ టైం మీద ఆధారపడి ఉంటుంది, మీ హీలింగ్ ప్రాసెస్ మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఇక్కడైతే నాకు కనిపించడం లేదు, ఓన్లీ విషింగ్ మాత్రమే. అంటే జరిగితే బాగున్ను అని మీరు అనుకుంటున్నారు, తను అనుకుంటున్నారు, అండ్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అది ఒకటి, ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు. ఎవరొకరు యాక్షన్ తీసుకుంటే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది, otherwise stuck. So within next 48 HOURSలో అయితే నాకు ఏ సాలిడ్ యాక్షన్ కనిపించట్లేదు. అలాగే నియర్ ఫ్యూచర్లో కూడా మేజర్ రీయూనియన్ అయితే ప్రస్తుతానికి లేదు. Let's see the guidance అండి, universe guidance. Eight of Swords, Three of Pentacles, Chariot and the World. మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి, స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తే అలా స్టక్ అయిపోవద్దు, బయటికి రండి. అండ్ మీ వర్క్లో కానీ దేంతో అయినా కానీ వేరే వాళ్ళతో కొలాబరేట్ అవ్వండి. దానివల్ల వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. చారియట్, మీరున్న సిచ్యువేషన్ ఇప్పుడు ఎంత టఫ్ అయినా సరే, మీరు గోల్ రీచ్ అవ్వాలన్నా లేదా ఏదైనా సాధించాలన్నా, బట్ పాత్ అనేది చాలా చాలా డిఫికల్ట్గా ఉంటే మీరు గివ్ అప్ ఇవ్వద్దు, ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. So energy oracle messages, the Garden and the Gate. So ఖచ్చితంగా మీరు ఇప్పుడు సేఫ్ ప్లేస్లో ఉన్నారు. ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్, మీకు చాలా స్ట్రెంగ్త్ ఉంది, ఏ సిచ్యువేషన్ అయినా ఎదుర్కోగల స్ట్రెంగ్త్ మీకు ఉంది. అట్ the same time me angels మీ వెనకాలే ఉన్నారని అర్థం. ఇండెసిషన్, మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నాను అని మీకు ఏమైనా డౌట్గా ఉంటే టైం తీసుకుని దాని డెసిషన్ తీసుకోండి. ఓకే, You are good enough. Full moon in Virgo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎక్స్ అని ఉండొచ్చు. సో మిమ్మల్ని మీరు ఎప్పుడు ఫస్ట్లోనే పెట్టుకోండి, because you deserve love, everything. Okay, and a personal issue reaches resolution. Full moon in Cancer. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. మీరు ఏదైనా ఒక ఇష్యూ గో త్రూ అవుతుంటే రైట్ now very soon దానికి సొల్యూషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. Hold your vision. So మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధిస్తారు. So hold your vision and believe in yourself. Release your ex. The time has come to clear your energy. ఎవరైతే వద్దు నాకు రిలేషన్షిప్, ఎస్పెషల్లీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు అయితే ఇది correct time. Keep an open mind. Your soulmate may differ from your usual type and expectations. ఎప్పుడు ఓపెన్ మైండ్తో ఉండండి. నా పర్సన్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి పెట్టుకుంటే మీరు డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది. So keep an open mind. Playfulness to recapture romance, allow your inner youthful spirit of fun to shine. అంటే ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, ప్రెసెంట్ మీద ఫోకస్ చేయండి. Ascending, transiting obstacles, learning, expansion, new phase, preparing for union. ఖచ్చితంగా మీరు ఇప్పుడు చాలా నేర్చుకుంటున్నారు, ఎక్స్పాండ్ అవుతున్నారు, ఆబ్స్టికల్స్ని దాటుకుంటూ వస్తున్నారు. Not enough, frustrated in relationship, lack of confidence, self sabotage, fear and ego issues, jealousy. See, ఖచ్చితంగా రిలేషన్షిప్లో రైట్ now అయితే ఖచ్చితంగా మీరు అంత సాటిస్ఫైడ్ లేరు, అదే వచ్చింది ఇక్కడ. Under the deck photograph, looking at your photos, missing you, making new memories. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.